Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఎలక్షన్ కమిషన్పై తీవ్ర ఆరోపణలు చేస్తున్న చంద్రబాబుకి ఆ కమిషన్ భారీ షాక్ ఇచ్చింది. మీరే కాదు, మేం కూడా ఆరోపణలు చేయగలం, అది కూడా ఆధారాలతో సహా అన్నట్లుగా తీవ్ర ఆరోపణలు చేస్తూ ఓ లేఖ కూడా రాసింది. ఏపీలో ఎన్నికల నిర్వహణ సందర్భంగా ఈసీ పూర్తిగా విఫలమైందని, విశ్వసనీయత కోల్పోయిందంటూ చంద్రబాబు ఆరోపిస్తున్నారు. అంతేకాదు, ఢిల్లీ వెళ్లి కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ సునీల్ అరోరాను కలిసి ఫిర్యాదు చేశారు. అయితే చంద్రబాబు ఎప్పుడు ఢిల్లీ వచ్చినా ఓ పెద్ద బృందంతోనే వస్తుంటారని సమాచారం. ఈసారి కూడా ఆయన సుమారు ఇరవై మందిని వెంట తీసుకువచ్చి ఈసీని కలిశారట. మొత్తం పద్దెనిమిది అంశాల మీద చంద్రబాబు ఫిర్యాదు చేశారని సమాచారం. అందులో ఈవీఎంల మొరాయింపు కూడా ప్రధానమైందట. అయితే ఈవీఎంలకు సంబంధించి టీడీపీకి ఉన్న అభ్యంతరాలను తొలగించాలని ఈసీ భావిస్తోందట. అందుకే ప్రత్యేక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసిందట. ఈ సమావేశానికి టీడీపీ సాంకేతిక నిపుణులను పంపాలని సూచించింది. దీంతో ఈ సమావేశానికి టీడీపీ తరపున హరిప్రసాద్ అనే సాంకేతిక నిపుణుడు హాజరయ్యారు. ఈసీ ఆయన విషయంలో అభ్యంతరం వ్యక్తం చేసింది. అంతేకాదు, టీడీపీపై ఈసీ సంచలన ఆరోపణలు కూడా చేసింది. టీడీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు రాజ్యసభ ఎంపీ కనకమేడల రవీంద్రకుమార్కు రాసిన లేఖలో ఈసీ సంచలన ఆరోపణలు చేసింది. టీడీపీ తరపున వచ్చిన హరిప్రసాద్పై రెండు వేల పదిలో ఈవీఎం మిషన్ దొంగతనం ఆరోపణలు ఉన్నాయని, రెండు వేల పది మార్చి పదమూడున ముంబైలోని ఎంఆర్ఏ మార్గ్ పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు కూడా నమోదైందని ఈసీ ఆరోపించింది. ఈ కేసు విచారణ ఏమైనప్పటికీ ఇలాంటి ఆరోపణలు ఉన్న వ్యక్తిని పరిగణనలోకి తీసుకోవడం కరెక్ట్ కాదని చెబుతూ హరిప్రసాద్పై కేసుకు సంబంధించిన గూగుల్లో ఉన్న సమాచారం, ఫోటోలను కూడా ఆ లేఖలో జతచేసింది. దీంతో చంద్రబాబు గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయిందని విశ్లేషకులు అంటున్నారు. మరి చంద్రబాబు తరువాతి స్టెప్ ఎలా ఉండబోతోందో చూడాలి.